నిర్వహించారు. అనంతరం మీడియాతో మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుద్యోగులకు నోటిఫికేషన్ల పేర్లతో మోసం చేస్తే తాము ఉద్యోగాల కల్పన చేశామని అన్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద 90 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసే స్మృతివనంకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి పూజ చేస్తారన్నారు. ఇంద్రవెల్లి, సిరికొండ మండలాల్లో 40 కోట్లతో చేపట్టే పలు అభివృద్ధి పనులకు రేపు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తామన్నారు. ఇంద్రవెల్లిలో అసువులు బాసిన అమరవీరుల కుటుంబాలను అన్ని రకాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. ఆదివాసీ గూడాల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పిస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్, డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మినిస్టర్గా రావడం నాకు చాలా సంతోషాన్ని, అదేవిధంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే వెనుకబడిన ప్రాంతాల యొక్క ప్రజల యొక్క అవస్థలు తెలిసినటువంటి వ్యక్తులుగా ఇలాంటి ప్రాంతాలలో మాలాంటి వాళ్ళం ఉండడం కూడా మరి మారుమూల అటవీ గ్రామాలు కానీ, గూడాలు, తండలు, దళిత వాడలు, పల్లెలు, అట్టడుగు వెనుకబడిన కులాలు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజల సమస్యలు కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, అదేవిధంగా ఆదిలాబాద్ యొక్క భౌగోళిక స్వరూపం కానీ పేదరికం కానీ తెలిసిన వ్యక్తిగా నాకు ఈ యొక్క అవకాశం వచ్చింది. దానికి నేను అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ఫీల్డ్ కూడా నేను పుట్టి పెరిగింది ఆదివాసీగా, అదేవిధంగా అటవీ ప్రాంతాల నుంచి ఉద్యమాలలో పనిచేసి ఇలాంటి మారుమూల ప్రాంతాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు ఉద్యమాలలో పాల్గొన్నాం. ఆ తర్వాత ఇప్పుడు కూడా మరి వెనుకబడ్డ ఆదిలాబాద్ జిల్లా, ఈ జిల్లాకు ఇన్ఛార్జి మినిస్టర్గా రావడం నాకు నిజంగా చేయాల్సింది చాలా ఉంది. కాబట్టి మీ అందరి యొక్క మీడియా సోదరులు కానీ, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ సహకరించి రాజకీయ కోణం కాకుండా పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రజల యొక్క ఆర్థిక జీవన ప్రమాణాలు పెంచి ప్రతి గ్రామానికి సౌకర్యాన్ని కల్పించేందుకే అందరం కలిసికట్టుగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి ఈ జిల్లా ప్రజలందరి యొక్క సహకారంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం కూడా ఉంటుందని భావిస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇందాక అన్న చెప్పినట్టుగా గతంలో ఇంద్రవెల్లి మీటింగ్ cm.రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మరి పిసిసి అధ్యక్షుడైన వెంటనే మొదటి బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఆ రోజు ప్రేమ్ సాగర్ అన్న గారి భుజాల మీద నుంచే వాస్తవానికి వారు ఇనిషియేట్ తీసుకొని పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది దళిత గిరిజన దండోరా. ఆ దండోరను రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మోగించి ఈరోజు అధికారంలోకి రావడానికి కూడా అలాంటి పోరాట స్ఫూర్తి, ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తి వేదికగానే తీసుకోవడం జరిగింది. తర్వాత మరో సోదరుడు మా డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్కన్న గారు కూడా వారి యొక్క పాదయాత్ర కూడా ఇక్కడ నుంచే ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఎంచుకోవడంలో కూడా వెనుకబాటుతనం ఉంది, సమస్యలను కూడా గుర్తించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని మరి ఆనాడు మా స్వర్గీయ వైఎస్ఆర్ గారి యొక్క దారిలో, ఎందుకంటే వారు ఇక్కడ పేదరికం నిర్మూలించాలంటే ఇక్కడ స్పెషల్గా ప్రాజెక్టులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అన్న ప్రేమ్ సాగర్ అన్న గారి నాయకత్వంలో ఆ రోజు కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వము అన్యాయం చేసింది. వాస్తవానికి కనీసం హాస్పిటల్లో డాక్టర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఆసిఫాబాద్ లాంటి ఏరియాలలో ఇవ్వను కూడా ఇవ్వలేదు. ఈరోజు మేము ఇచ్చిన నోటిఫికేషన్ ఇవ్వడానికి 10 ఏళ్ళు పట్టిర్రు నర్సులకు. ఇవాళ వచ్చిన వెంటనే మరి అవన్నీ సార్ట్అవుట్ చేసి వెంటనే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు ఉద్యోగాలు ఇస్తాం, ఈ సందర్భంగా ఓట్లేయండి, నోటిఫికేషన్ ఇస్తాం, ఈ సందర్భంగా ఎలక్షన్ ఓటేయండి, ఇట్లా ఆశలు పెట్టిరు తప్ప నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించలే. నిరుద్యోగుల ఆశల మీద ఆకాంక్షల మీద నీళ్లు జల్లిరు కాబట్టే గత ప్రభుత్వం కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పటికప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు లక్షలాది సమస్యలు కూడా పెండింగ్ ఉన్నది. ఆ పెండింగ్ సమస్యలు కూడా పరిష్కరిస్తాం. మీకు తెలుసు, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఇక్కడ చేపడితే వారి స్వార్థం కోసం గత ప్రభుత్వం మరి బయటికి తీసుకెళ్లి వాళ్ళ అవినీతి కూపంగా మార్చడం జరిగింది కాళేశ్వరాన్ని. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పోరాటానికి స్ఫూర్తిగా ఆ రోజు ఎట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈనాటి సీఎం గారు మరి భట్టి విక్రమార్కన్న గారు ఎట్లయితే వారు ఎంచుకున్నారో, అభివృద్ధి పదంలో కూడా మొదటి అడుగు వెనుకబడిన ప్రాంతంగా అనేక సమస్యలతో కునారిల్లుతున్న ప్రాంతాన్ని ఇతర ప్రాంతాలకు సమాంతరంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం మొదటి అడుగు కూడా ఆదిలాబాద్ జిల్లా నుంచే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే పడుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. మరి మొదటి పూజ కేస్లాపురంలో నాగోబా జాత దేవాలయానికి పూజలు చేసి 1 గంటకు అక్కడి నుంచి మరి అక్కడ కొన్ని ఫౌండేషన్స్ కానీ అదేవిధంగా మరి ఇనాగ్రేషన్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత మరి ఉట్నూరు ఇంద్రవెల్లిలోని ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి నివాళులర్పించి అక్కడ స్మృతి వనంగా కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతుంది. ఆ రోజు మాట ఇచ్చినాం, ఎవరైతే ఆనాడు మరణించిరో ఆదివాసీ ఉద్యమంలో అమరవీరులు వారందరికి కూడా హౌసింగ్ సైట్స్ కానీ, రేపు వచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, తర్వాత చనిపోయినటువంటి వాళ్ళ పేరుతోటి ఒక స్మృతివనం కానీ, వాళ్ళ పేర్లను ఐడెంటిఫై చేసి స్తూపం మీద
ఉద్యమం ఎట్లా చేస్తున్నాడు 250.
చెప్పండి తమ్ముడు.
ఆ రకంగా వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా ఆడ ఏర్పాటు చేసి అక్కడ మరికొన్ని వాస్తవానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచినీళ్ళు లేవు. మీరందరూ కూడా పత్రికా మీడియా సోదరులు వాస్తవాలు బయటికి తీయాలి. ఇంటింటికి నీళ్ళు ఇచ్చిరంటే ఇచ్చిరా, వందలాది గ్రామాలకు ఊళ్ళల్లో కనెక్షన్ లేదు. కాబట్టి రేపు ఒక డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టును కూడా అక్కడ ఓపెన్ చేయబోతున్నారు, వారు సీఎం గారు చెప్తారు. వందలాది గ్రామాలలో అంగన్వాడీ సెంటర్స్ లేవు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నేను మొన్న రివ్యూ చేసినప్పుడు ఏం జబ్బులు వస్తున్నాయంటే ఎనిమిక్ అంటే రక్తహీనత, పౌష్టిక విలువలు లేక, పౌష్టికాహారం లేక రక్తహీనతకు సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువ వెంటాడుతున్నాయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నాకు డాక్టర్ చెప్పారు. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక రివ్యూ వచ్చింది, అంగన్వాడీ ఐసిడిఎస్ నాదే అది శాఖ. ఏంటిది అంటే ఒక్కొక్క జిల్లాలో 200, 150 అంగన్వాడీ సెంటర్స్ లేవు, పౌష్టికాహారం అందడం లేదు. తర్వాత 2 పంటలు తీసుకోవడానికి కూడా ఇరిగేషన్ లేదు. ఊరూర్లో వాగులు ఉన్నాయి, ప్రాజెక్టు ఉంది, గోదావరి ఉంది, ప్రాణహిత ఇట్లా అన్నీ అందుబాటులో ఉన్నా కూడా ఇరిగేషన్ లేదు. ఇరిగేషన్ ఇక్కడికి వచ్చినా కూడా పక్కకు తీసుకెళ్ళారు. కడెం లాంటి ప్రాజెక్టులను కూడా పట్టించుకోలేదు గత ప్రభుత్వం. కాబట్టి కడెం ప్రాజెక్టుకు కూడా వెను వెంటనే రేపు ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని ప్రాజెక్టులు తీసుకుంటున్నారు. ఇంకా అన్న వాళ్ళు చెప్పే ప్రేమసాగర్ అన్న గారు కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు మరి వివేక్ కానీ, అదేవిధంగా మరి అక్కడ బొజ్జు గారు కానీ, వినోద్ కానీ, అదేవిధంగా మేము తిరిగినటువంటి ప్రాంతాల్లో వచ్చేటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఎప్పటికప్పుడు సీఎం గారి దృష్టి తీసుకెళ్తున్నాం. కొన్ని కొత్త ప్రాజెక్టులు కూడా తప్పకుండా ఇక్కడ నుంచి అనౌన్స్ అవుతుంది. మీరు అందరూ కూడా సహకరించండి. నూతనంగా వచ్చిన 10 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల క్రితం తెలంగాణ ఇస్తే ఇవాళ ప్రజల్ని కూడా కలవలేని గత ప్రభుత్వం, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా కనీసం వాళ్ళని కలవలేకపోయారు. ఈరోజు తండోపతండాలుగా సమస్యలతోటి అనేక రకాల ఉద్యోగులు మా దగ్గరకు వస్తున్నారు. జీతాలు ఇవ్వడానికి కూడా ఇవాళ బడ్జెట్ లేకున్నా కనీసం 5వ తారీఖు లోపైన వాళ్ళకి జీతాలు ఇవ్వనటువంటి సంకల్పంతో మేము పనిచేస్తూ ఉన్నాం. జీతాలు టైంకు పడితే కనీసం ఆ ఉద్యోగి కరెక్ట్గానైనా ఆయన యొక్క ఉద్యోగ వృత్తిని నిర్వర్తించగలుగుతాడు కాబట్టి అది కూడా మేము చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో అంగన్వాడీలను ఫిలప్ చేస్తాం, డ్రింకింగ్ వాటరు మెరుగుపరుస్తాం, రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుస్తాం. ఇల్లు లేనటువంటి వాళ్ళు అసలు ఎంత ఘోరంగా ఒకప్పుడు ఇందిరమ్మ ఇల్లు అవి తప్ప ఇంకా వేరే ఇల్లు రాలే. అలాంటి సమస్యలు ఏమీ పట్టించుకోలే మీరు. ఏమన్నంటే పెద్ద పెద్ద సెక్రటేరియట్ కట్టినమా, పెద్ద కలెక్టరేట్ కట్టినమా, పెద్ద పార్టీ ఆఫీస్ కట్టినమా, మీ బంగ్లాలు మనముండే బంగ్లాలు చూపెడుతున్నారు కానీ పేదోళ్ళు ఉండే బంగ్లాలు మాత్రం మనం చూపించడానికి ఏం లేదు, గుడిసెలు కునారెళ్ళిపోతున్నాయి. కాబట్టి ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచడం కోసం, వాళ్లకు మంచి నీడనివ్వడం కోసం ఇవన్నీ కూడా మంచి ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ప్రభుత్వం పనిచేస్తుందని అక్కస్తోటి ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి మొదటి పథకంలో మహిళలకు సంబంధించి ప్రతి ఇంట్లో మహిళ ఉంటారు. దాన్ని ఆ పథకం బస్సు ఫ్రీ బస్సును కూడా ఓర్వలేకపోయారు. మీరు చూసిరు కదా ఎట్లా ఆటో వాళ్ళను, పాపం ఆటో వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళ ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మంచిర్యాల బస్సు ఎక్కితే హైదరాబాద్ పోవాలంటే 500 ఎంతో ఉంటుంది రేటు. మరి ఆటో అయితే హైదరాబాద్ దాకా రాదు కదా, మంచిర్యాల నుంచి వస్తుందా? గల్లీలలో అంటే సరే, గల్లీలలో చాలా ఆటోలకు అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నడిపించుకోవచ్చు. వాళ్ళని కూడా మేము అర్థం చేసుకున్నాం. మా మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు కూడా ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మాట్లాడిండ్రు మా శ్రీధర్ బాబు గారు. ఆడవాళ్ళందరూ సంతోషపడుతున్నారు, బయటకు వచ్చి వాళ్ళ పిల్లల దగ్గరికి పోతున్నారు, హాస్టళ్ళలో పిల్లలు ఉంటే అక్కడికి వెళ్తున్నారు, తల్లిదండ్రులు వేరే ఊర్లలో ఉంటే అక్కడికి పోతున్నారు, పోయి వస్తున్నారు, ఆర్థిక భారం కొంచెం తగ్గుతుంది, ఇది ఇష్టపడుతున్నారని చెప్పి ఆటోలో రెచ్చగొట్టే ఉద్యమాలు. వాళ్ళు ఏం ఉద్యమాలు అంటే గీ ఉద్యమాలను అణచివేసిర్రు. బయటికి వస్తే వాళ్ళ గొంతు నొక్కిర్రు, అసలు ధర్నా చౌక్ కూడా లేకుండా చేసిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏం మాట్లాడుతున్నారు, అసలు జై తెలంగాణ అనే నినాదమే లేకుండా పోయింది అంటున్నారట. అసలు పార్టీ పేరును మార్చుకున్నది మీరు. తెలంగాణ ఇచ్చి జై తెలంగాణ అనేది తెలంగాణ ఉద్యమానికి, పోరాటానికి అది మనం అందరం వాడున్నాం. కానీ రాజకీయం కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం, అధికారం కోసం ప్రజల సెంటిమెంట్లను, ప్రజల త్యాగాలను కూడా, ఇన్ని వందల మంది చచ్చిపోతే ఆ త్యాగాన్ని కూడా మీరు వాడుకొని ఇవాళ పోరాటం చేసినటువంటి కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కూడా మీరు సహించలేకపోయారు. ఆయన జేఏసీ పెడితేనే కదా తెల్ల కాగితం మీద మీరందరూ కూడా తెల్ల జెండా పెట్టుకుంటేనే కదా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఉద్యమకారులు, అదేవిధంగా మీడియా అందరు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆయన ఇవాళ ఆయనకి ఇస్తే కూడా ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి అధికారం కోసమేమో అప్పుడు సెంటిమెంట్ కావాలని టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు తెలంగాణ పార్టీ అని. ఇప్పుడు మన దేశం అంతా మీ చేతిలోకి రావాలని భారతీయ జనతా రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. మీరా మేమా మర్చిపోయింది. కాబట్టి వాళ్ళు సెంటిమెంట్లతోటి ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చింది వాళ్ళు. రేపు అట్లాంటి సెంటిమెంట్ల కోసం వాళ్ళు వాళ్ళ అధికారం కోసం సెంటిమెంట్లను ఏదో తీయాలని చూస్తున్నారు. కానీ మేము ప్రజల ఆశలు, ఆకాంక్షలు, అవసరాలకు అనుగుణంగా వాళ్ళ సమస్యలను వెలికి తీసి పరిష్కరించే పొజిషన్లు ఉన్నాము, పాత్ర పోషిస్తాం.